నెల్లూరు నగరంలోని దర్గామిట్ట సమీపంలో గల అంబేద్కర్ భవన్ నందు నూతనంగా ప్రారంభించిన భావన డయా రైస్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా ఘనంగా మన ఎంఆర్పీఎస్ ఫౌండర్ పల్లాల శ్రీనివాసులు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంఆర్పీఎస్ అధ్యక్షులు పందిరి సుబ్బయ్య హాజరయ్యారు. నెల్లూరులో మొట్టమొదటిసారిగా డయాబెటిక్స్తో బాధపడుతున్న రోగులందరికీ కూడా రెండు పూట్ల భోజనం చేసే సదవకాశాన్ని కల్పించే దృఢ సంకల్పంతో భావన డయా రైస్ తినడం వల్ల మధుమేహం కంట్రోల్ అవటమే కాకుండా రోగ నిరోధక శక్తి పెంపొందించే క్రమంలో ఉంటుందని, కావున నెల్లూరు ఒక పూట భోజనం చేసే భోజనం ప్రియులు, డయాబెటిక్ పేషెంట్లు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా, తమ వ్యాపార అభివృద్ధికి తోడ్పడవలసిందిగా నిర్వాహకులు పల్లాల శ్రీనివాసులు వాణి మీడియాతో తెలిపారు. కార్యక్రమంలో డిస్ట్రిబ్యూటర్ పళ్ళల వాణి, స్థానిక నాయకులు డాక్టర్ చంద్రం, పల్లాల కార్తీక్, శేఖర్, కుడుముల సుబ్బారావు, మోషు విష్ణు, కరిముల్లా, పల్లాల ప్రసాద్, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొని విజయవంతంగా ఈ కార్యక్రమానికి కొనసాగించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చిన వారందరికీ కూడా ఐదు రకాల వంటకాలతో భావన డయా రైస్ ప్రత్యేక రుచులను ప్రతి ఒక్కరికి అందించడం జరిగింది. ప్రజల నుండి విశేష స్పందన వచ్చింది.
Faded pictures on the wall where the laughter used
ఒక ఐదు రకాలైన ఆహార పదార్థాలను తీసుకున్నాము. ఇది ఇంకా మా మిగిలిన రైస్ కంటే కూడా ఇంకా టేస్ట్గా ఉంది, స్టిక్కీగా లేకుండా విడివిడిగా ఉంది. మంచి ఇష్టపడిన వంటకాలను మనం చేసుకోవచ్చు, దీన్ని వాడవచ్చు, బాగుంది.
అంటే షుగర్ పేషెంట్లకి ఇది ఒక వరం లాంటిది.
ఖచ్చితంగా. ఎందువలనంటే ఇది మిగిలిన రైస్ లాగా తిన్న వెంటనే రక్తంలో గ్లూకోజ్ పెరిగే అవకాశం తక్కువ. అలా లేకుండా ఉన్నప్పుడు ధైర్యంగా షుగర్ పేషెంట్ తినచ్చు. అన్నం అంటేనే భయం అనే దాన్ని బదులు ఇంకా ధైర్యంగా భావన డయాబెస్ట్ రైస్ని తినచ్చు.
మీకు ఈరోజు భావన రైస్ లాంచింగ్ జరిగింది. సో వీరు ఫుడ్ టేస్ట్ చేయడానికి అందరికీ కూడా ఇచ్చారు వచ్చిన వారికి. మీరు తిన్నారా? ఎలా ఉంది? మీ స్పందన ఏంటి?
భావన డయాబెటిక్ రైస్ చాలా షుగర్ పేషెంట్లు కూడా చాలా కడుపు నిండా తినే ఫుడ్ అది. ఎందువల్లంటే టేస్ట్ ఏ మాత్రం కూడా ఎక్కడ తీసేయాల్సిన అవసరం లేదు. మామూలు రైస్ కన్నా కూడా టేస్ట్ ఇంకా బ్రహ్మాండంగా ఉంది. షుగర్ పేషెంట్లకి ఇది ఒక వరంలా భావించాల్సిన అవసరం ఉంది. అందువలన ప్రతి ఒక్క షుగర్ పేషెంట్ భావన డయాబెటిక్ రైస్ కొనుగోలు చేస్తే ఆరోగ్యంగా ఆరోగ్యవంతులుగా ఉంటారు. అదేవిధంగా ఈ రుచిలో కూడా ఏమాత్రం కూడా బ్రహ్మాండంగా ఉంది. అందువలన భావన డయాబెటిక్ రైస్ అందరూ షుగర్ పేషెంట్లు అందరూ వాడితే వాళ్ళు ఆరోగ్యంగానే వాళ్ళకి మొత్తం కూడా కడుపు నిండా కూడా పూర్తిగా స్వేచ్ఛగా అన్నం తినే భావన కూడా కలుగుతుంది. భావన డయాబెటిక్ రైస్ లాంచింగ్ ఏర్పాటు జరిగినది. దీనికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, దీనికి చైర్మన్గా వ్యవహరిస్తున్న మన శ్రీనివాసులు గారికి, అదే ప్రొపరేటర్ శ్రీ వాణి గారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందువల్లంటే ఈరోజు జిల్లాలో 40 లక్షల మంది జనాలు ఉంటే, 40-50 లక్షల మంది జనాలు ఉంటే, ఈరోజు 20 లక్షల మంది పైన షుగర్ పేషెంట్లు ఉన్నారు నెల్లూరు జిల్లాలో ఎత్తుకుంటే. అదేవిధంగా ప్రపంచం మొత్తం ఎత్తుకుంటే 7 నిమిషాలకు ఒకరు షుగర్ పేషెంట్ చనిపోవడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు ఈ భావన డయాబెటిస్ రైస్ లాంచింగ్ చేయటం చాలా సంతోషకరమైన విషయము. ఎందువల్లంటే దేశంలోనే కాకుండా, ప్రపంచంలోనే కాకుండా మన భారతదేశంలో అయితే ఎక్కువ షుగర్ పేషెంట్లు, అదేవిధంగా భారతదేశం తీసేస్తే ఆంధ్రప్రదేశ్లో అయితే 100కి 70%, 80% షుగర్ పేషెంట్లు ఉన్నారు. మన నెల్లూరు జిల్లా పరిస్థితి ఎత్తుకుంటే 75-80% నెల్లూరు జిల్లాలో షుగర్ పేషెంట్లు ఉన్నారు.
నా పేరు మల్లాల శ్రీనివాసులు, మన ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షుడిని. నేను ఈరోజు ముఖ్య ఉద్దేశం సమావేశం ఏంటంటే, భావన డయా రైస్ అని చెప్పేసి విజయవాడ నుంచి ఈ రైస్ తీసుకురావడం జరిగింది. ఇక్కడ ఈరోజు పెద్దవారితో ఈరోజు లాంచింగ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇది షుగర్ పేషెంట్కి చాలా ముఖ్యమైన రైస్. ఇది మనం ఎన్నో రకాల రైస్, బ్రౌన్ రైస్ తినున్నాం, ఎన్నో బ్లాక్ రైస్ తినున్నాం, ఇలాంటి చాలా రైస్లు కూడా తినున్నాం. కానీ ఏ రైస్ కూడా షుగర్ పేషెంట్కి అన్నం సరైనది ఏది లేదు, దేశంలోనే లేదు. ఇది విజయవాడలో సుధీర్ గారని ఆయన వాళ్ళ తండ్రి గారు షుగర్తో చనిపోవడం జరిగిన తర్వాత ఆయన ఏదో ఒకటి చేయాలా, షుగర్తో బాధపడే వారికి సరైన అన్నం లేదు అనే ఒక ఉద్దేశంతో ఆయన ఒక ఆర్టికల్ చదివి, ఆ ఆర్టికల్ని ఎవరు, ఆర్టికల్లో ఏముందంటే రైస్ తింటే షుగర్ పెరగదు అనే ఒక ఆర్టికల్ చదివి ఆయన ఆ ఆర్టికల్ని పట్టుకొని ఎవరు రాశారు దీన్ని అని చెప్పేసి గవర్నమెంట్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్తో ఆయన పోయి తిరిగి దాన్ని పరిశోధన చేసి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్తో టైఅప్ అయ్యి 7 సంవత్సరాలు ఏడు మంది సైంటిస్టులతో పరిశోధన చేసి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి గవర్నమెంట్ ద్వారా ఐసీఎంఆర్ సర్టిఫై చేసిన రైస్ని తీసుకురావడం జరిగింది. అదే సుధీర్ గారు 7 సంవత్సరాలు దీన్ని ఎంతో సుదీర్ఘంగా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆయన ఈ రైస్ని కనుగొన్నారు. సుధీర్ సార్కి ప్రత్యేకంగా నెల్లూరు జిల్లా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనం తెచ్చుకున్నాం, మా ఈ రైస్తో మనం తిని ధైర్యంగా బతకగలము, ఏ ఇబ్బంది లేదు అని అనేసి వాళ్ళ మనోధైర్యాన్ని పెంచాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు ఈ ఐదు రకాల వంటలు తయారు చేయడం జరిగింది.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.